ప్రస్తుతం క్రెడిట్ కార్డుల వాడకం పెరిగిపోయింది. అన్ని రకాల ఉద్యోగులు వాటిని వినియోగిస్తున్నారు. మార్కెట్లో చాలా రకాల క్రెడిట్ కార్డులు ఉన్నాయి. కో బ్రాండెడ్ కార్డులు కూడా అందుబాటులో ఉన్నాయి. అమెజాన్, ఐసీఐసీఐ, ఫ్లిప్కార్ట్, యాక్సిస్ వంటి వాటితో పాటు ట్రావెల్, షాపింగ్, డైనింగ్, ఫ్యూయల్ రివార్డులు అందించే కార్డులు ఉన్నాయి. అయితే ఒక కేటగిరీకి చెందిన కార్డు తీసుకుంటే మిగిలిన వాటిపై రివార్డు పాయింట్లు కోల్పోయినట్టే. మరో క్రెడిట్ కార్డు తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఇలాంటి సమస్య లేకుండా ప్రముఖ ప్రైవేటు రంగ దిగ్గజ బ్యాంక్ HDFC bank సరికొత్త క్రెడిట్ కార్డును తీసుకొచ్చింది. అదే HDFC bank pixel play credit కార్డును ఇటీవల తీసుకొచ్చింది. ఇందులో ఓ అద్భుతమైన ఆఫర్ను పెట్టింది. ఇందులో రివార్డు ప్రోగ్రామ్ను మీరే కస్టమైజ్ చేసుకోవచ్చట. ఐదు రకాల కేటగిరీల్లో ఏదైనా రెండింటిని ఈ కార్డు యూజర్లు ఎంచుకోవచ్చు. వాటిపై 5% క్యాష్ బ్యాక్ లభిస్తుంది. ప్రతి 3 నెలలకొకసారి ఆయా కేటగిరీలను మార్చుకోవచ్చట. ఎలాంటి ఛార్జీలు కూడా వర్తించవు. HDFC చెందిన పేజ్ యాప్లో మార్పులు చేసుకునేందుకు వీలు కల్పించింది బ్యాంక్. వివిధ కేటగిరీలు dining, entertainment, BookMyShow, Zomato, travel, MakeMyTrip, Uber, grocery, Blinkit, Reliance Smart Bazaar, electronics, Croma, Reliance Digital, fashion, Nykaa, Myntra ఇలా ఉన్నాయి. ఈ కేటగిరీల్లో ఏవైనా రెండింటిని ఎంచుకోవాల్సి ఉంటుంది. వాటిపై ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ వేదికలపై 5% క్యాష్ బ్యాక్ కూడా లభిస్తుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్లలో మీకు నచ్చిన దాన్ని ఎంచుకుంటే 3% క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇతర కొనుగోళ్లపై 1% క్యాష్ బ్యాక్ లభిస్తుంది. ఈ కార్డు జాయినింగ్ ఫీ ₹500గా ఉంది. కార్డు తీసుకున్న 90 రోజుల్లో ₹20,000 ఖర్చు చేస్తే ఫీ రద్దవుతుంది. ఏడాదిలో 1 లక్ష కంటే ఎక్కువ ఖర్చు చేస్తే రెన్యువల్ ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. రివార్డుల రూపంలో వచ్చిన క్యాష్ పాయింట్లు పేజ్ యాప్ వాలెట్లో జమవుతుంది. యాప్లోనే రిడీమ్ చేసుకోవచ్చు. ఈ కార్డు కావాలంటే మీరు పేజ్ యాప్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.